హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. బాయ్ ఇక్కడికైతే షెడ్ కాడికైతే వచ్చినాం ఫ్రెండ్స్. పొద్దుగాల వచ్చి బర్లను గడిపి ఎండకిస్తుంది మా మిస్సెస్ అయితే. నేనైతే యాప పుల్ల వేసుకుందానికి వచ్చిన ఫ్రెండ్స్. ఆయుర్వేదంగా ఉంటుంది, బాగుంటుంది. న్యాచురల్గా మనం ఎప్పుడైనా పళ్ళు తోముకునేటప్పుడు పురాతన కాలం నుంచి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, యాప చెట్టు కాడికైతే వచ్చిన. యాప పుల్ల వేసుకుంటే టేస్ట్ వేరే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పేస్ట్లు బ్రష్ల కంటే న్యాచురల్గా మంచి ఆయుర్వేద గుణాలున్న యాప పుల్ల వేసుకోవడం చాలా మంచిది ఫ్రెండ్స్. ఇగో చూడండి యాప చెట్టు అయితే, ఇగో యాప పుల్ల ఫ్రెండ్స్. యాప పుల్ల వేసుకోవడం వల్ల మంచిది. పేస్ట్లు అనేది పాశ్చాత్య సంస్కృతిలో భాగంగా మనం అందరం పేస్ట్లు బ్రష్లు వెనకటి నుంచి అయితే యాప పుల్ల వేసుకోవడం ఉండేది. ఇక నేను కూడా కొన్ని రోజుల దాకా బ్రష్ చేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇక ఇక పొద్దుగాల పొద్దుగాల వచ్చి బర్రెల కాడికి వచ్చినప్పుడు అయితే యాప పుల్ల అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. కొంచెం చేదు చేదు ఉంటుంది, మంచి నవలే కొద్ది చేదు అనేది తీయగవుతుంది ఫ్రెండ్స్. డైరెక్ట్ ఇట్లనే పొట్టు తీయద్దు ఫ్రెండ్స్, పొట్టు తీయద్దు, ఇట్లనే డైరెక్ట్ వేసుకోవడం వల్ల మంచిది ఫ్రెండ్స్. చేదు ఒక అర్ధ గంట గంట అర్ధ గంట ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇట్లా మన పనులు చేసుకుంటా అంటే కదా, మన పనులు అయ్యేలోపు ఇది మొత్తం కంప్లీట్ అయిపోతుంది ఫ్రెండ్స్. నవలుడు మంచి టేస్ట్ ఉంటుంది, పనులు కూడా దృఢంగా ఉంటాయి, నోటి దుర్వాసన కూడా పోతుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటుంది. ఈ యాప పుల్ల ఎంతమంది వేసుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. జై జవాన్, జై కిసాన్, జై హింద్ ఫ్రెండ్స్.